Hello busy peoples, welcome back to Health Book channel. నా పేరు లక్ష్మి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ క్రెడిట్ కార్డ్ రివార్డ్ పాయింట్స్ ద్వారా కొన్నాము. వీటిని నేను మొత్తం అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇది పోర్టబుల్ బోట్ స్పీకర్ అండి. ఇది సౌండ్ క్లారిటీ చాలా బాగుంది. నేను ట్రై చేసి చూశాను. ఇది మేడ్ ఇన్ ఇండియా, ఇండియాలోనే తయారు చేశారు. వీటికి పవర్ కేబుల్ ఇచ్చారండి. దీంతో పాటుగా వీటిలో రకరకాల స్టిక్కర్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయి చూడడానికి, చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా. దీంతోపాటు మాన్యువల్ బుక్, ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఇచ్చారు. దాంతోపాటు ఇంకా దీనికి వారంటీ కార్డు ఇచ్చారు, thank you label ఇచ్చారు. ఇవి 4 రకాలతో కలిగి ఉంటుందండి ఈ బోట్ అనేది, speaker boat. Blue colour, green colour, black colour, cream colour. మాకైతే క్రీమ్ కలర్ వచ్చింది. చాలా బాగుంది, ట్రై చేసాము, చూపిస్తున్నాను చూడండి. లుక్ కూడా చాలా బాగుంది. బోట్ స్పీకర్ అండి ఇది. వీటిని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను చూడండి. వీళ్ళు ఇచ్చేసారు ఇక్కడ సింబల్స్ అన్నీ, చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి సౌండ్ ఇంక్రీజ్ చేయడానికి, డిక్రీజ్ చేయడానికి ఉంది. మిడిల్లో ఉన్నది పవర్ బటన్ అన్నమాట. దాన్ని 2 సెకండ్స్ అలాగే ప్రెస్ చేసుకుంటే ఆన్ అవుతుంది.
సాధిస్తా నాలోన పచ్చి నిజముంది ఎదలో.
నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఇది బోరోసిల్ వాటర్ బాటిల్ అండి. 500 ml capacity. దీని లోపల స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసి ఉంటారండి. ఈ బాటిల్ యొక్క స్పెషల్ ఏంటంటే ఈ వాటర్ బాటిల్ క్యాప్ అనేది అన్లాక్ బటన్ ప్రెస్ చేస్తే అన్లాక్ అయ్యేలా చేస్తున్నారండి. చూపిస్తాను చూడండి దీని లోపల ఎలా ఉందనేది. చాలా బాగుంది చూడడానికి. నేను 2 పెట్టాను మా ఇద్దరు పిల్లలకి. చూడండి, ఓపెన్ చేశాను కదా, ఇదే అండి. ఈ క్యాప్కి బటన్ ఉంది కదా, ఈ బటన్ని అలా ప్రెస్ చేస్తే అన్లాక్ అయిపోతుంది అనమాట. దీని లోపల కూడా చూడండి స్టెయిన్లెస్ స్టీల్తో చేస్తున్నారు. చూసారు కదా. నేను ఈ క్యాప్ అనేది ఎలా ఓపెన్ అవుతుందో చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారా, చాలా బాగుంది కదా చూడడానికి, బాగుందండి. అన్లాక్ అవ్వడము అనేది ఆటోమేటిక్గా మీరు ఓపెన్ చేయడానికి కష్టపడక్కర్లేదనమాట. ఈ బటన్ని ప్రెస్ చేస్తే చాలు, పిల్లలకైతే ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వండర్ చెఫ్ పోర్టబుల్ బ్లెండరు. ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మనం ప్రయాణాలు జర్నీలు చేసినప్పుడు ఫ్రూట్స్ ఉంటే అప్పటికప్పుడు జ్యూస్ చేసుకొని ఈజీగా తాగొచ్చు అనమాట. చాలా బాగుంది చూడడానికి. అదేవిధంగా ఇది చూసుకుంటే ఇది సింగిల్ జారు 300 ml అనమాట ఈ జారు. దీని ప్రైస్ చూసుకుంటే 2500. అదేవిధంగా ఇది 1 ఇయర్ వారంటీ ఇచ్చున్నారు దీనికి. దీనికి వచ్చేసి పవర్ కేబుల్ కూడా ఇచ్చారు. ఈ బ్లెండర్కి 2 బ్లేడ్స్ చిన్నవిగా ఉన్నాయి చూడడానికి, ఆ బ్లేడ్స్ 2 ఇచ్చారు. దీనికి ఎలా వాడాలనేది మాన్యువల్ బుక్ కూడా ఇచ్చేసారు. దీన్ని చూసి యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. నేను ఎలా యూస్ చేయాలనేది దీంట్లో ఫ్రూట్స్ వేసి జ్యూస్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది నాయిస్ స్మార్ట్ వాచ్ అండి. ఈ వాటర్ ప్రూఫ్. ఇది మన బాడీలో ఆక్సిజన్ని, హార్ట్ రేట్ని చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మెరూన్ కలర్ పెట్టుకున్నాను. ఇందులో 150 స్పోర్ట్స్ మోడ్స్ ఉన్నాయండి. చాలా చిన్నపిల్లలు చాలా ఈజీగా క్యారీ చేసుకోవడానికి బరువు తక్కువగా ఉన్న బ్యాగ్స్ని ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. వైల్డ్ క్రాఫ్ట్ బ్యాగ్ ఇది. దీని లోపల 2 లేయర్స్ ఇచ్చారు చూడండి. నార్మల్గా చిన్న బుక్కులు కానీ, పెన్సిల్స్, బాక్సులు, ఏదైనా జామెంట్రీ బాక్సులు ఇలాంటివి పెట్టుకోవడానికి ఇచ్చారు. దాని లోపల ఇంకొక పాకెట్ కూడా ఇచ్చారు. తర్వాత పెద్దది ఇది, దీని లోపల ల్యాప్టాప్ కూడా పెట్టుకోవచ్చు, బుక్స్ పెట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. పిల్లలకైతే తక్కువ బరువు కలిగి ఉంది కాబట్టి చాలా బాగుందని ఈ వైల్డ్ క్రాఫ్ట్ బ్యాగు పెట్టుకున్నానండి. చూసారు కదా, బాగుంది కదా బ్యాగు. మా బాబుకి పెట్టాను. ఇది వచ్చేసి ఎంఐ బ్యాగ్ అనమాట. ఇది ఇంకా చిన్న బ్యాగు, తక్కువ బరువు కలిగి ఉంటుంది. ఇది మా పాపకు పెట్టాను, ఎంఐ బ్రాండ్. చూసారు కదా, మిడిల్లో ఇచ్చారు దీనికి జిప్పు కూడా. మిడిల్లో చిన్నవిగా ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది లేబుల్స్ ఇచ్చారు, దీని ప్రైజు అన్నీ ఇచ్చేసారు దీని మీదనే. దీని లోపల పిల్లలు కదా, చిన్నపిల్లలు బుక్స్ కానీ ఏదైనా వాటర్ బాటిల్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి పోర్టబుల్ వెజిటబుల్ కటర్ అనమాట. స్మూత్గా ఉండే వెజిటబుల్స్ని కట్ చేస్తుంది. అంటే టమాటాస్ కానీ, ఆనియన్స్ కానీ, బెండకాయలు కానీ ఇలాంటి వెజిటబుల్స్ ఏదైనా ఈజీగా కట్ చేసి చేసుకోవచ్చు మనము. అదేవిధంగా దీనికి మాన్యువల్ బుక్ కానీ ఎలా యూజ్ చేయాలనేది ఇచ్చేసారు. దీనికి వారంటీ కార్డు కూడా ఇచ్చారండి. చాలా బాగుంది, యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఐరన్ బాక్స్. ఇది బజాజ్ కంపెనీ అండి. ఇది వచ్చేసి దీనికి వారంటీ కార్డు ఇచ్చారు, ఎలా యూజ్ చేయాలో మాన్యువల్ బుక్ ఇచ్చేసారు. దీని ప్రైస్ వచ్చి 1380 అనమాట. ఇది అన్ని రకాల దుస్తులని ఐరన్ చేసుకోవచ్చు, like cotton, nylon, wool, silk అనమాట. ఇలా డైలర్ ఇచ్చేసారు. మనం ఏ బట్టలు కావాలంటే ఆ బట్టలు డైలర్ని సెలెక్ట్ చేసుకుని ఐరన్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇది కుక్కర్ అనమాట, పీజన్ కంపెనీ. ఇది వచ్చేసి 3 లీటరు. అదేవిధంగా ఇది లో ఫ్లేమ్లో మాత్రమే యూజ్ చేయాలి, హై ఫ్లేమ్లో అసలు యూజ్ చేయకూడదండి. అదేవిధంగా దీనికి మాన్యువల్ బుక్ కానీ ఎలా యూజ్ చేయాలనేది ఇచ్చారు, దాంట్లో చూసి చూసుకోవడానికి. అదేవిధంగా దీనికి వారంటీ కార్డు కూడా ఇచ్చేసారు, 1 ఇయర్ వారంటీ. చాలా బాగుంది, నేను వాడాను, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా క్రెడిట్ కార్డు వాడుతున్నారా? అయితే మీకు రివార్డ్ పాయింట్స్ యాడ్ అయ్యే ఉంటాయి. ఆ యాడ్ అయిన పాయింట్స్తో మీరు కూడా ఎలాంటి ప్రోడక్ట్లని పర్చేస్ చేసుకోండి. ఎలా చేసుకోవాలంటే వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ లాగా పెట్టేస్తారు. హోమ్కి సంబంధించినవి, కిచెన్కి, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినవి. ఈ పాయింట్స్ ద్వారా ఇన్ని పాయింట్స్తో ఈ ప్రోడక్ట్ కొనాలి అనేది ఉంటుంది. దాని కింద మీరు ఏ ప్రోడక్ట్ కావాలో అలా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో రివార్డ్ పాయింట్స్ ద్వారా ఎలా పర్చేస్ చేసుకోవాలో వీడియో చేసి చూపిస్తాను, సరేనా? Bye bye.